నెల్లూరులో యాభై రెండు యాభై ఒకటి తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని డోర్ టు డోర్ స్టార్ట్ చేశాం ఇక్కడ ప్రజల యొక్క స్పందన అనే ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏదైతే పనులు చేసాం ఆ పనులని ఈ వైఎస్ఆర్సిపి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా చేసిన పనులు కంపేర్ చేసుకుంటున్నారు ప్రజలు ప్రజలు అంత అమాయకులు కాదండి వాళ్ళని ఏదో మభ్య పెట్టి ఓట్లు వేయించుకొని నేను అది చేస్తాను ఇచ్చేస్తాను ఒక ఛాన్స్ ఇండి ఒక ఛాన్స్ ఇండి అని చెప్పి తీసుకొని పవర్లోకి వచ్చిన తర్వాత వాళ్ళని ప్రజల్ని మర్చిపోయి ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా ఎవరిని జైల్లో పెడతావా ఎవరి బిల్డింగ్లు పాల్గడతావా ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తావా ఇది తప్పితే ప్రజా సమస్యలు ప్రజల యొక్క బాధలు ఆ బాధలను తీర్చడం ఎట్లా వాళ్ళ అవసరాలేంది అనే ఆలోచన ప్రభుత్వానికి లేదు దాన్ని ఇప్పుడు ప్రజలు క్లియర్ క్లియర్గట్గా కంపేర్ చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన పనులని ఏదైతే ఇన్కంప్లీట్గా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండో అవి మీరు రావాలా పూర్చాలి అంటున్నారు ఎక్కడికి పోయినా మీరు రావాలా పూర్తి చాలా వెయిట్ చేస్తున్నారు సార్ మీ పద్మడి కోసం మే పద్ముడు కోసం వెయిట్ చేస్తున్నాం వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు అలా ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేక పరిపాలన అయింది ఇది కరెక్ట్ కాదు ఏ ప్రభుత్వం మేము రెండు వేల పదహారు పంతొమ్మిది దాకా చేసాం బట్ ఏ పార్టీ అయినా ఎవరైనా ఎక్కడ కావచ్చు రోడ్లు వేసాం అది వైసీపీ వాళ్ళు ఉండే ఉండేవిదా లేడిపి ఉండేదా సిపిఎం సిపిఐ జనతా పార్టీయా చూడాల ఎక్కడ ప్రజలకు అవసరం అంటే వేసాం అంటే అటు వేసినప్పుడే ఏదో వాళ్ళు కన్వర్ట్ అవుతారు అలా కాకుండా కేవలం టీడీపీ వాళ్ళకే చేస్తాం టీడీపీ వాళ్ళకే పర్మిషన్ ఇస్తాం టీడీపీ ఉండే వాళ్ళకే ఇస్తాం ఇస్తామని అనుకుని ఉంటే అసలు ప్రజలు నచ్చరు ఇప్పుడు ఇదే చేస్తుంది ప్రభుత్వం మా వైసీపీ వాళ్ళు వాళ్ళకే చేస్తాం వాళ్ళు కూడా పాపం ఎంతో కష్టపడి చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ నాశనం అయిపోయారు ఇసకా ఇసుక కూడా ఫ్రీ చేసాం తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది దాకా ఫ్రీ శాండ్ అట్టాడి వీళ్ళు దానికి రేటు పెట్టారు ఎప్పుడైతే రేటు పెట్టారో బిల్డర్స్కి కాస్ట్ పెరిగిపోయింది వాళ్ళకి వచ్చే ఇన్కమ్ తక్కువ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గిపోయింది ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తగ్గిపోయిందో దానివల్ల బేల్ ఇబ్బంది పడ్డారు రైలుదారు కూలీలు ఇబ్బంది పడ్డారు ప్లంబర్కి వర్క్ లేదు ఎలక్ట్రీషియన్కి లేదు అందరికీ వచ్చిపోయినాయి దాని మీద బతికే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది ఈ రాష్ట్రంలో కన్స్ట్రక్ట్ అయిపోయింది అందరూ పెరిగితే సరిగ్గా తెలంగాణ తమిళనాడు కర్ణాటక దేనికి పెరిగిత్తారు ఈ చేసిన పనికే ఇండస్ట్రీ ఒకటి లేదు ఇండస్ట్రీ రాకుండా ఉద్యోగాలు ఎక్కడొస్తాయండి యువత పరిస్థితి ఏంది యువత భవిష్యత్ ఏంది ఏ ఇంటికైనా పో సార్ మా వాడు బీటెక్ చదివాడు ఎంబీఏ చదివాడు ఎంసీఏ చదివాడు ఖాళీగా ఉండాడు వాడు ఉద్యోగం వచ్చేందుకు చేయండి మాకు ఇంకేం అవసరం లేదు అంటున్నారు వాడు చాలా క్లియర్గా అసలు మీరు ఇచ్చే ఏమొద్దు మాకు అసలు మీ రోడ్డు కూడా ఇవ్వడలే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తర్వాత డ్రింకింగ్ వాటర్ లేని సంఘం బ్యారేజ్ తర్వాత మా వాడికి ఉద్యోగం వచ్చేదాకా చేయండి ఉద్యోగం రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి వ్యాపార వ్యాపారాలు అందరికీ పెరగాల బట్ ఈ ప్రభుత్వం అది లేదు అలాంటి విషయం నాయకుడు ఒకే ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం రాష్ట్రంలో వస్తుంది ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అదేవిధంగా పరిపాలన సాగించడం జరుగుతుంది నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీ నేను కంటెస్ట్ చేస్తున్నాను పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు వారు కూడా యాక్చువల్గా గా అజాతశత్రు ఆయన ఎవరికి శత్రువు హెల్ప్ చేయwidetildeన తప్పానికి ఏమి మీద పట్టించుకోడు అంటే మా ఇద్దరిని కల్పిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాడు నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను Nellore ఒక స్మార్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓట్ని మా ఇద్దరికి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింద నింబర్కి కాంటాక్ట్ చేయండి.